కోరుతున్నాం. ఈ జాతర మహోత్సవానికి సంబంధించి ప్రతి ముత్తైదువు కూడా అమ్మవారి పసుపు, కుంకుమ, గాజులు ప్రసాదంగా అందజేయాలనే తలంపుతో మన ప్రియతమ నాయకులు బొలిశెట్టి శ్రీను గారు ప్రతి వార్డుకి కూడా ఈ ప్రసాదాన్ని పంపించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ యాగర్లపల్లి పూడి గుడిసె వద్ద ఈ రోజున ఈ పసుపు, కుంకుమ, గాజులు మన పూడి బాలాజీ బ్రదర్స్ ఆధ్వర్యంలో అందజేయడం జరుగుతుంది.
అతి ఆత్మీయతో అమ్మవారికి సుమారు 1,00,000 గాజులతో ఆలయం నందు 11 రోజులుగా ప్రత్యేక పూజలు అమ్మవారి సమక్షంలో నిర్వహించడం జరిగింది. ఈ 11 రోజుల ప్రత్యేక పూజలు అనంతరం ఆలయం వద్ద అమ్మవారి ప్రసాద రూపంలో పసుపు కుంకుమ.
శ్రీ శ్రీ బలుసులమ్మ తల్లి యొక్క జాతర మహోత్సవం సందర్భంగా మన యాగర్లపల్లి 25వ వార్డులో అమ్మవారి యొక్క పసుపు కుంకుమ గాజులు పంపిణీ ఈ కార్యక్రమంలో ప్రతి మహిళ కూడా వచ్చి అమ్మవారి యొక్క గాజులు, పసుపు, కుంకుమ తీసుకోవాల్సిన కోరుతూ జై జై బలుసులమ్మ తల్లి. తారీఖు అమ్మవారి యొక్క జాతర మహోత్సవం సభ్యులు శ్రీ బొత్స శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ప్రతి వార్డులో కూడా ఉన్న ముత్తైదువులందరికీ వార్డులో ఉన్న దుర్గమ్మ గుడి దగ్గర పసుపు కుంకుమ గాజులు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పూడిలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళ భక్త మహాశయులందరూ కూడా గమనించి అమ్మవారి.
తాడేపల్లిగూడెం పురదేవత మన బలుసులమ్మ తల్లి మార్చి 12వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు జాతర మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు యాగర్లపల్లిలో పూడి బాలాజీ, పూడి సురేంద్ర గారు, అలాగే వర్రే విజయ్ గారు, అలాగే ఇక్కడ ఉన్న కమిటీ సభ్యుల చేతుల మీదుగా ఈరోజు అమ్మవారి యొక్క పసుపు కుంకుమ గాజులు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే 12 సంవత్సరాల తర్వాత జరిగే ఈ జాతర మహోత్సవాన్ని బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అలాగే శ్రీరంగ అంజిబాబు గారి ఆధ్వర్యంలో ప్రతి వార్డులో ఉన్న ముత్తైదులందరికీ పసుపు కుంకుమ గాజులు పంపిణీ కార్యక్రమం తలపెట్టినారు. కాబట్టి మీరు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే బలుసులమ్మ తల్లి జాతర అంటేనే 12 సంవత్సరాల తర్వాత జరిగే ఈ జాతర మన కుటుంబంలో ఉన్న ఆడపడుచులందరినీ కాకేసి వాళ్ళకి సత్కరించుకోవడం, అలాగే మార్చి 12 నుంచి 27వ తారీఖు వరకు మన ఇంట్లో జరిగే శుభ కార్యక్రమాలన్నీ వాయిదా వేసుకోవాలని సిద్ధాంతగా చెప్పడం మూలంగా అందరికీ ఈ విషయం తెలియపరచాలని ముఖ్య ఉద్దేశంతో బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు, అలాగే శ్రీరంగం అంజిబాబు గారి చైర్మన్ గారు అక్కడ. కాబట్టి మీరు అందరూ కూడా రాబోయే రోజుల్లో మార్చి 12వ తారీఖున జాతర మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు గాజులు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ముత్తైదు కూడా వచ్చి పసుపు కుంకుమ గాజులు తీసుకోవాల్సిన కోరి ప్రార్థిస్తూ జై బలుసులమ్మ తల్లి, జై జై బలుసులమ్మ తల్లి.
వచ్చే బలుసులమ్మ జాతరకి ఆడవాళ్ళందరూ వచ్చి పసుపు కుంకుమ గాజులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మన బొలిశెట్టి శ్రీనివాస గారి తరపున ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. అందుకే అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ వచ్చి పసుపు కుంకుమ గాజులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మా వందనం. యాగర్లపల్లి 25వ వార్డు.